Hello hi friends, welcome to our channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కోడిగుడ్డుతో గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఎగ్ భూర్జీ గ్రేవీ కర్రీ, ఓకేనా? చాలా రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. అలాగే మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూస్తుండండి కంటిన్యూగా. ముందుగాల 6 గుడ్లను అయితే తీసుకున్నాను, కోడిగుడ్లను. 6 ఎగ్స్, 2 ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, అలాగే 3 టమాటాలు. ఇలా టమాటో ప్యూరీ మిక్సీకి వేస్తే ప్యూరీ అయింది. మిక్సీకి వేసి మెత్తటి పేస్ట్లా చేసుకున్నాను. ముందుగల 6 గుడ్లని ఇలా పగలగొట్టి ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇలా గిన్నెలోకి వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాక మనము గిన్నెలోకి ఎగ్స్ అయితే కొట్టి పోసుకున్నాం కదా, ఆ ఎగ్స్ని ఈ బాండ్లీలో వేసుకొని వేడి చేసుకోవాలి. దీన్ని పోసుకున్న వెంబడే కలుపుకోవాలండి. నేను మర్చిపోయి ఇలా అట్టు వచ్చేటట్టు చేసుకున్నా, బాగా ఏం అట్టు రాలేదు. మామూలుగా కలిపితే ఇలా విడివిడిగా అవుతుంది. అలానైతే వేసుకొని అయితే ఇంకా విడివిడిగానైతే చేసుకున్నాను. ఓకేనా? మనము ఎగ్ బుజ్జి ఎలా ఉండాలో అలా చేసుకోవాలి. దీన్ని ఒక చిన్న మంట పైన ఒక 5 నిమిషాల పాటు వేయించుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నీ తీసి ఒక గిన్నెలోకి అయితే పక్కకైతే పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇదే గిన్నెలో 2 టేబుల్ స్పూన్ వరకు నూనె పోసుకొని నూనె వేడయ్యాక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, 2 ఇలాచీలు వేసుకొని అలాగే కరివేపాకు చిటపటలాడే వరకు వేయించుకున్నాక ఇంకా మనము 2 ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, 2 ఉల్లిగడ్డలు, 4-5 పచ్చిమిరపకాయలు ఇవి వేసుకొని కలుపుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికాక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. ఇలా బాగా వేగాక దీంట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనము ముందుగా మిక్సీకి పట్టుకున్నాం కదా టమాటో పేస్ట్, ఆ టమాటో పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఆ గ్రేవీని ఇందులో ఈ గ్రేవీ పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలండి. చిన్న మంట పైనే ఒక 7-8 నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడికించుకుంటే రుచి చాలా బాగుంటుంది టమాటో ప్యూరీ. ఓకేనా? మనకు టమాటో ప్యూరీ మొత్తం దగ్గర పడి ఎక్స్ట్రా ఆయిల్ రిలీజ్ అయినప్పుడు మనము ఇందులో రుచికి సరిపడ ఉప్పు, అలాగే వాటర్ వేసుకొని గ్రేవీ వేసుకొని కొంచెం వాటర్ ఎక్కువనే వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఓకేనా? మనమే ఎప్పుడైనా కారం వేసుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కారం వేసుకొని కలుపుకోవాలి. అప్పుడు కారం వేగాక వాటర్ అయితే వేసుకోవాలి. రుచికి సరిపడు ఉప్పు, కారం సరిపోయిందో ఒకసారి టేస్ట్ చేసి ఇంకా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్నాక మనకు గ్రేవీ అనేది బాగా మసిలేటప్పుడు ఇంకా మూత తీసుకోవాలి. మూత తీసి ఇంకా మనము ముందుగాల వేయించి పెట్టుకున్న ఎగ్ బుర్జీ ఉంది కదా, ఆ ఎగ్ బుర్జీని ఇందులో వేసుకొని కలుపుకోవడమే ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని దీన్ని ఒక 3-4 నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకొని ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకొని గార్నిష్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది, మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఓకేనా? Bye bye.